Hello, hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మనం యూజ్ చేసే మరికొన్ని వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూద్దాం. ముందుగా మీ ఫోన్ ఛార్జర్ తీసుకోవచ్చా ఇలా అడుగుతూ ఉంటాం కదా, మీ ఫోన్ ఛార్జర్ని నేను తీసుకోవచ్చా అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో can I borrow your phone charger, can I borrow your phone charger అని అడుగుతూ ఉంటాము. తర్వాత నేను మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎవరైనా మనకి గ్రేట్ హెల్ప్ చేసినప్పుడు అంటూ ఉంటాం కదా, నేను మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I will always be grateful to you, I will always be grateful to you అని చెప్తూ ఉంటాము. తర్వాత నాకు సరిగ్గా చెప్పు, నీవు ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నావు. నాకు సరిగ్గా చెప్పు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నావు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో tell me properly, where do you want to go. Tell me properly అంటే నాకు సరిగ్గా చెప్పు, ప్రాపర్లీ అంటే సరిగ్గా అని అర్థం వస్తుంది. Where do you want to go అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నావు అనే అర్థం వస్తుంది. తర్వాత నేను ఇదే మీకు చెప్పాలనుకున్నాను, నేను మీకు ఇదే చెప్పాలనుకున్నాను ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో this is what I wanted to tell you. This is what అంటే ఇదే, I wanted to tell you అంటే నేను మీకు చెప్పాలనుకున్నది లేదా చెప్పాలనుకున్నాను అనే అర్థం వస్తుంది. తర్వాత నేను ఏం చేసినా అతనికి నచ్చదు, నేను ఏం చేసినా కూడా అతనికి నచ్చదు ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పాలి అన్నప్పుడు ఇంగ్లీష్లో he doesn't like whatever I do, he doesn't like whatever I do అని చెప్తూ ఉంటాము. What ever అంటే ఏదైనా, ఏం చేసినా కూడా ప్రతి ఒక్కటి, చేసే ప్రతి ఒక్కటి ఏదైనా, I do అంటే నేను చేసే ప్రతిదీ అనే అర్థం వస్తుంది. He doesn't like అంటే అతనికి నచ్చదు లేదా అతను ఇష్టపడడు అనే అర్థం వస్తుంది. తరువాత ఆమె చెబితేనే నేను అతనిని కలిశాను, ఆమె చెబితేనే నేను అతనిని కలిశాను ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I have met him at her behest. I have met him అంటే నేను అతన్ని కలిశాను, అట్ హర్ బిహెస్ట్ అంటే ఆమె చెప్పినందువలనే లేదా చెబితేనే అని అర్థం వస్తుంది. అదే అతను చెప్పడం వలనే నేను ఆ పని చేశాను, అతను చెప్పడం వలనే నేను ఆ పని చేశాను అని చెప్పాలి అనుకుంటే I have done this work at his behest. I have done this work లేదా జాబ్ అట్ his behest అంటే అతను చెప్పినందువలనే లేదా అతను చెప్పడం వలనే నేను ఆ పని చేశాను అనే అర్థం వస్తుంది. తరువాత ఎక్కువసార్లు అడగడానికి సిగ్గుపడకండి, ఎక్కువసార్లు అడగడానికి సిగ్గుపడకండి ఇలా చెప్తూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో don't feel shy to ask more times. Don't feel shy అంటే సిగ్గుపడకండి, టు ఆస్క్ అడగడానికి, మోర్ టైమ్స్ అంటే ఎక్కువసార్లు అడగడానికి అనే అర్థం వస్తుంది. తర్వాత నాకు ఇంత దూరం రావడానికి సంవత్సరం పట్టింది, లేదా నాకు ఇంత దూరం రావడానికి సంవత్సరాలు సంవత్సరాలు పట్టింది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో It took me years to get this far. It took me years to get this far అంటే ఇంత దూరం రావడానికి నాకు చాలా సంవత్సరాలు సంవత్సరాలు పట్టింది అని అర్థం వస్తుంది. అదే ఒక్క సంవత్సరం పట్టింది అని చెప్పాలి అనుకుంటే It took me a year to get this far అని చెప్తూ ఉంటాము. తర్వాత ప్రతి విషయానికి నాతో గొడవ పడద్దు. ఎవరైనా చిన్నదానికి పెద్దదానికి మనతో గొడవ పడుతున్నప్పుడు అంటూ ఉంటాం కదా, ప్రతి విషయానికి నాతో గొడవ పడద్దు అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Don't fight to me on every single matter. Don't fight to me on every single matter అని చెప్తూ ఉంటాము. Don't fight to me అంటే నాతో గొడవ పడద్దు, ఆన్ ఎవ్రీ సింగిల్ మ్యాటర్ అంటే ప్రతి విషయానికి అనే అర్థం వస్తుంది. తర్వాత ఏం జరుగుతుందో నువ్వు నాకు చెప్పాలనుకుంటున్నావా? ఏం జరుగుతుందో నువ్వు నాకు చెప్పాలి అని అనుకుంటున్నావా? ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Do you want to tell me what is going on? Do you want to tell me అంటే నువ్వు నాకు చెప్పాలని అనుకుంటున్నావా? What is going on అంటే ఏం జరుగుతుందో అనే అర్థం వస్తుంది. తర్వాత నా డ్రెస్ నాకు ఇస్తావా లేదా? నా డ్రెస్ నాకు ఇస్తావా లేదా? ఇలా అడుగుతూ ఉంటాం కదా. ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో Will you give me my dress or not? Will you give me my dress or not అని అడుగుతూ ఉంటాము. అదే నా డబ్బులు నాకు ఇస్తావా లేదా అని అడగాలి అనుకుంటే Will you give me my money or not? Will you give me my money అంటే నువ్వు నా డబ్బులు ఇస్తావా లేదా అని చెప్పాం కాబట్టి ఆర్ not అని యూజ్ చేస్తున్నాము. తర్వాత మీరు నాతో లంచ్ చేయాలని అనుకుంటున్నారా? మీరు నాతో లంచ్ చేయాలని అనుకుంటున్నారా? ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Would you like to have lunch with me? Would you like to have lunch with me అని అడుగుతూ ఉంటాము. తర్వాత అతనికి 2 రోజుల్లో మెరుగుపడుతుంది. అతనికి 2 రోజుల్లో మెరుగుపడుతుంది. ఆరోగ్యం గురించి చెప్పేటప్పుడు ఇలా అంటూ ఉంటాము, 2-3 రోజుల్లో మెరుగుపడతారు అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో He will get better in a couple of days. He will get better in a couple of days అని చెప్తూ ఉంటాము. తర్వాత అతను గదిలో ఉన్నాడు అని అనుకుంటా. అతను గదిలోనే ఉన్నాడని అనుకుంటాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I think he is in the room. I think he is in the room అని చెప్తూ ఉంటాము. తర్వాత రోషన్ వెనక్కి తగ్గి క్షమాపణ చెప్పాడు. రోషన్ వెనక్కి తగ్గి క్షమాపణ చెప్పాడు. ఏదైనా గొడవ జరిగినప్పుడు ఎదుటివారు వారి తప్పు వారు తెలుసుకొని క్షమాపణ చెప్పినప్పుడు అంటూ ఉంటాం కదా, రోషన్ కొంచెం వెనక్కి తగ్గి క్షమాపణ చెప్పాడు అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Roshan backed down and apologized. Roshan backed down అంటే రోషన్ వెనక్కి తగ్గి, అండ్ అపాలజైజ్డ్ అంటే మరియు క్షమాపణ చెప్పాడు అనే అర్థం వస్తుంది. తర్వాత నాకు వద్దు, నువ్వు తీసుకో.
నాకు వద్దు, నువ్వు తీసుకో. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I don't want it, you take it. I don't want it అంటే నాకు వద్దు, you take it అంటే నువ్వు తీసుకో అనే అర్థం వస్తుంది. లాస్ట్ వన్ is నువ్వు మార్కెట్కి వెళ్ళడం అవసరమా? నువ్వు మార్కెట్కి వెళ్ళడం అవసరమా? ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో is it necessary for you to go to the market? Is it necessary for you అంటే ఇది నీకు అవసరమా? ఏది? To go to the market అంటే మార్కెట్కి వెళ్ళడం అనే అర్థం వస్తుంది. Is it necessary for you to go to the market అని అడుగుతూ ఉంటాము. అదే నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్ళడం అవసరమా అని అడగాలి అనుకుంటే సేమ్ అలాగే is it necessary for you to go to the beauty parlour? Is it necessary for you to go to the beauty parlour అని అడుగుతూ ఉంటాము. Thank you so much for watching.